నమస్తే టీవీ ఫార్టీ నైన్ న్యూస్కు స్వాగతం ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న విజయవాడ హైపాక్ కార్యాలయంలో చెప్పిన మాటలేవి వైసీపీ శ్రేణులు ఆత్మవిశ్వాసాన్ని ధైర్యాన్ని కలిగించలేకపోయాయని టీడీపీ సీనియర్ నేత దేవినేని ఉమా అన్నారు ఇవాళ ఆయన అమరావతిలోని ఎన్టీఆర్ భవన్ వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు జగన్ మాటలు పనిచేయకపోవడంతో ఈ ఉదయం ఆంధ్ర గోబెల్స్ సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకొచ్చాడని పేర్కొన్నారు నాడు పార్లమెంట్ భవనాన్ని హిట్లర్ ఎలా తగలబెట్టుకుని ప్రతిపక్షాలపై ఆరోపణలు ఇప్పుడు గోబెల్స్ కూడా పెద్దారెడ్డి ఇంటిపై మేం దాడి చేశామని మేము సీసీ కెమెరాలు పగలగొట్టామని అసత్య ప్రచారం చేస్తున్నాడని మండిపడ్డారు అందరికీ నమస్కారం అబద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ఐప్యాక్ సమావేశంలో వ్యాఖ్యలు వైసీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి పొద్దున్నే గోపిల్స్ ఆంధ్ర గోపిల్స్ సజ్జల రామకృష్ణారెడ్డి ప్రజల ముందుకు వచ్చాడు మీడియా ముందుకు వచ్చాడు రోజు పార్లమెంటు భవనం తగలబెట్టుకొని ప్రతిపక్షాల మీద ఆరోపణలు చేసిన హిట్లర్ ఏ విధంగా చేశాడో ఈరోజు గోపిల్స్ కూడా పెద్దారెడ్డి ఇల్లు మేము దాడి చేశామని మేము సీసీ కెమెరాలు పగలగొట్టామని ఈ అసత్య ప్రచారాన్ని మళ్ళీ లేపుతా ఉన్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాటల్ని కేడర్ నమ్మలేదు కేడర్ కాడిపడేశారు నాయకులు కార్యకర్తలు మీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు ఒక చిన్న ఉదాహరణ ఆర్టీఏ చిత్తూరు మీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ వెహికల్ నెంబర్ కూడా చెప్తాను సజ్జల జగన్మోహన్ రెడ్డి మీ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ వెహికల్సే ఏపీ థర్టీ నైన్ యు ఈ త్రీ ఎయిట్ ఫైవ్ సెవెన్ ఎక్స్పోర్టింగ్ టు అదర్ కంట్రీస్ అంటే మీ పెద్దిరెడ్డి కంపెనీలు పిఎల్ఆర్ కంపెనీలు మీ వెహికల్స్ అన్నీ కూడా ఎలక్షన్ షెడ్యూలు ఎలక్షన్ ప్రకటనలు అన్నీ వచ్చిన తర్వాత ఈ ప్రక్రియ అంతా పూర్తవగానే మొత్తం మీ కంపెనీ మీ నాయకుల కంపెనీల తాలూకా వెహికల్స్ అన్నీ కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి పంపించేసుకుంటా ఉన్నారు ముఖ్యమంత్రి ఏమో లండన్ పోతా ఉన్నాడు పిఎల్ఆర్ కంపెనీ వెహికల్స్ ఏమో బయట రాష్ట్రాలకి బయట దేశాలకి ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉన్నాయి రెండో పక్క ఎవరన్నా అమ్మించాలని సజ్జల ఇవాళ నువ్వు మళ్ళీ సొల్లు కబుర్లు మొదలుపెట్టావు ఇవాళ కే పాల్ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ స్థాయిలో ఉందో జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా అదే స్థాయిలో నిన్న ఉంది కే పాల్ కాన్ఫిడెన్స్ లెవెల్కి జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ లెవెల్కి నిన్న సోషల్ మీడియాలో ట్రోలింగ్సే అర్థమవుతూ ఉన్నాయి కాబట్టి పిచ్చి ప్రయాపంలో మానేయండి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీ పుట్టి ముంచింది మీ ప్రచార పిచ్చి మీ ఫోటోలు పిచ్చి మీరు తాత ఇచ్చిన భూములను కూడా కొట్టేయాలని దోచుకోవాలని మీరు చేసిన చట్టాలే మీ ప్రభుత్వానికి ఉరితాళ్ళైనాయి ఇవాళ పెద్దగా పెద్ద ఎత్తున ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ఆ తిరుగుబాటు ఫలితమే జనసునామీ ఆ జన సునామీ దెబ్బకే మీకు గంగులు ఎత్తు ఉన్నాయి రోజుకొకళ్ళు వచ్చి మీడియా ముందుకి మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నా మొదటి క్యాబినెట్లో కానీ రెండో క్యాబినెట్లో కానీ నలభై మంది మంత్రులు ఒక్కడ కూడా ధైర్యంగా మీడియా ముందుకు వచ్చి మేం గెలుస్తామని మాట్లాడలేదు నలభై మంది మంత్రులు ఓడిపోతున్నారు ఐదేళ్ల పరిపాలనలో మీ మంత్రులు ఎవరైతే ఉన్నారో మొదటి క్యాబినెట్లో రెండో క్యాబినెట్లో మంత్రులు ఎవడో కూడా మీడియా ముందుకు రావట్లా మొత్తం ఎత్తిపోతున్నారు మొత్తం ఓడిపోతున్నారు ఇవాళ పెద్ద ఎత్తున ప్రతిపక్ష హోదా కూడా దక్కదని మీడియా ఘోషిస్తూ ఉంటే సర్వేలు ఘోషిస్తూ ఉంటే ఇవాళ సజ్జలు వచ్చి ఏ కార్యకర్తను నమ్మిద్దామని ఏ నాయకుడిని నమ్మిద్దామని నువ్వు మళ్ళీ జల్లే కార్యక్రమాలు చేస్తున్నావు సిగ్గుందా అడుగుతున్నా అడుగుతున్న అపధర్మ ముఖ్యమంత్రి మీరు ఐదేళ్ళు ప్రభుత్వం పరిపాలన చేసింది మీరు చీఫ్ సెక్రటరీ మీరు పెట్టుకున్న వ్యక్తే మీకు అనుసరంలోనే వ్యవస్థలన్నీ నడుస్తున్నాయి ఇవాళ చీఫ్ సెక్రటరీ మొత్తం పోలింగ్ స్టాఫ్ దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఏ అధికారం ఉండాలో రాజేంద్రనాథ్ డీజీపీగా ఉన్నప్పుడే నియామకాలన్నీ జరిగాయి ఇవాళ ఈసీ మీద బుర తెలుగుదేశం పార్టీ మీద బురజాలను ఎన్డీఏ కాటు మీద బుర కేంద్రం మీద బురత్ జల్లాలను ఇవాళ సజ్జల ఎత్తిపోయే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు భయం కళ్ళల్లో కనపడతా ఉంది పెరిగితనం కళ్ళల్లో కనపడతా ఉంది అపధర్మ ముఖ్యమంత్రి లండన్ పోయి వస్తాడో లేదో అనే డౌట్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మాటల్లో డోలతనం బయటపడతా ఉంది ఎందుకంటే సజ్జల భార్గవరెడ్డి ఎలక్షన్ అయిన ఇరవై నాలుగు గంటల్లో జెండా ఎత్తేసాడు మొత్తం సోషల్ మీడియా వైసీపీ దుకాణం బంద్ అయిపోయింది కేల్కతం అయిపోయింది మొత్తం దుకాణం సర్దేశారు మొత్తం సజ్జల భావర్ రెడ్డి జెండా ఎత్తేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు ఇవాళ నీ కొడుకే జెండా ఎత్తేసి వెళ్ళిపోతే నిన్న కార్యకర్తల నాయకులు కన్నీళ్ళు తొడటానికి వాళ్ళని ఓదార్చడానికి నిన్న జగన్ రెడ్డి మాటల్లో కాంగ్రెన్స్ కార్యకర్తలకే నాయకులు దక్కపోయేపాటికి మళ్ళీ ఉదయం సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మీడియా ముందు మళ్ళీ అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు పూర్తిగా ఇవాళ ఏదైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి బాధ్యత వహించాలి ఈ అల్లంలో కానీ ఈ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే కీలకమైన స్థానాల్లో బాధ్యత గల అధికారులని పెట్టకపోవటం తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈరోజు కూడా అక్కడ ధనుంజయ రెడ్డి కావచ్చు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు రఘురామరెడ్డి రెడ్డి కావచ్చు ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరి కనుసన్నల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆంజనేయులు రఘురామరెడ్డి రెడ్డి రెడ్డి